అంటే మండలానికి రెండు పోస్ట్ ఇచ్చే అవకాశం ఉంది అదేవిధంగా జిల్లా అనుబంధ సంఘాల నుంచి నూట ఇరవై నాలుగు మందిని మనం అలాట్ చేయొచ్చు అంటే ప్రతి పంచాయతీకి కూడా ఒకరికి ఇవ్వచ్చు మనం ముప్పై ఆరు వార్డులు ఎనభై ఏడు పంచాయతీలు అంటే నూట ఇరవై మూడు ఉన్నాయి మొత్తం యూనిట్లు కాబట్టి ఇంకా పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో అనుబంధ సంఘాలకు సంబంధించి ఏడు వందల యాభై పదవులు ఉంటే దాదాపు ప్రతి పంచాయతీకి కూడా పద్నాలుగు మందికి ఇవ్వచ్చు మనం విధంగా మందస్థాయిలో ఉన్నటువంటి అనుబంధ సంఘాలలో ప్రతి పంచాయతీకి కూడా దాదాపు ఇరవై ఏడు మందికి ఇవ్వచ్చు ఈ రకంగా తీసుకుంటే నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సారు నవ్వుతో నా దోష ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇన్ని పార్టీలు సమస్యగతంగా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు ప్రతి కార్యకర్త కష్టపడి ప్రతి ఒక్కరికి ఏదో పదవులు ఉండాలి ఏకైక లక్ష్యంతో మన కదిరి నియోజకవర్గానికి దాదాపు తొమ్మిది వేల ఏడు వందల యాభై పదవులు వస్తాయి మనందరికి కూడా అంటే ఒక్కొక్క పంచాయతీకి తొంభై మందిని మనం అలాట్ చేయొచ్చు ఎవరు బాధపడాల్సిన అవసరం పదవులు రాలేదని తర్వాత ఈ ఇండికేటర్స్ ఎవరైతే పని చేస్తారో కింద స్థాయిలో బూత్ మెంబర్ కానుంచి మీకు ఐడి నెంబర్ వస్తుంది మీ ఐడి నెంబర్ నుంచి ఎవరైతే పని చేస్తారో వాట్సాప్ లో మీరు ఆ రోజు ఆ గ్రామంలో ఉపాధి హామీని అడ్డుకుంటారా లేదా కాలువలు కురిసే దద్దుకుంటారా లేదంటే అక్కడ ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మీరు పోతారా లేదంటే ఏదైనా కార్యకర్త దెబ్బ తగిలితే మొత్తం గుంపుగా పోయేసి ఆ కార్యకర్తలు రక్షించుకుంటారా ఏమన్నా చేయండి అవన్నీ కూడా వాట్సాప్ లో నుంచి మీ యొక్క ఐడి నెంబర్ లో కొట్టినంటే సెంట్రల్ ఆఫీస్కి చేరిపోతారు ఇంత ముందులాగా మాకు ఏదో ఒక కదర్శతలు వేసుకున్న పదవులు అంటే రావు రాష్ట్ర స్థాయి నుంచి కింద స్థాయి వరకు రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి వార్డు పోలింగ్ బూత్ కమిటీ మెంబర్ వరకు పదవి ఏదనేది కాదు ముఖ్యం ఇచ్చిన పదవినికి ఎంత న్యాయం చేస్తున్నామనే దాని మీద ఆలోచన సందర్భంగా తెలియజేస్తాం మన గత నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు మండల కమిటీలు అంటే దాదాపు నూట ఇరవై మూడు మంది దాదాపు ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అంతా కలిపితే రెండు వందల ఇరవై మూడు మందికి కమిటీ లేడం జరిగింది అనుబంధ సంఘాలకు సంబంధించి మండల కమిటీలో రెండు వందల పది మంది లేదా నియోజకవర్గంలో ముప్పై మంది అంతా అందరూ కలిపి ఐదు వందల మందికి ఇచ్చినాం మనం ఇంకా తొమ్మిది వేల మందికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వస్తాయి ముఖ్యంగా మన సత్యసాయి జిల్లాలో మన అధ్యక్షురాలు ఉసశ్రీ గారు దాదాపు ఇప్పటికే నలభై గ్రామ కమిటీలు కూడా వేయడం జరిగింది అంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఈ రోజుకి కమిటీలలో స్థానాన్ని కల్పించింది ఇప్పటికీ చదువు రోజుల్లో కూడా ఖచ్చితంగా ఎవరైతే ఈ మండల కన్వీనర్లు ఉంటారో మనం ఒకటే ఆలోచన చేయాలి నియోజకవర్గ కన్వీనర్ యొక్క అధ్యక్షతన మండల కన్వీనర్లు మండలాల వారి అధ్యక్షతనే పదవులన్నీ పూర్తి అవుతాయి ఆ పదవులు చేయాల్సిన పని ఏమంటే మీరందరూ కూడా వారంలో ఎన్ని రోజులు సమయం ఇవ్వగలరు పార్టీకి అనే దాని మీద పదవులు వస్తాయి నేను వారంలో నా పంచాయతీలో లేదా నా మండలంలో నేను ఒక వారంలో ఒక రోజు నేను నా పనులను వదులుకొని పాల్గొంటానంటే వాళ్ళకు రకమైన పదవి లేదా వారంలో రెండు రోజులు నేను నా యొక్క పనులు వదులుకొని నేను పాఠ్య కార్యక్రమాలకు హాజరవుతానంటే వాళ్ళకు రకమైన పదవి వారంలో మూడు రోజులు నేను పని చేయగలను అంటే వారికి నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో వాళ్ళకో రకమైన పదవి కాబట్టి ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి పదవులు వచ్చిన తర్వాత వాటిని ఖచ్చితంగా కింద స్థాయికి తీసుకొని పోవడం పోల్ మేనేజ్మెంట్ చేయడం ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు బాబు గ్యారంటీ షూట్ అనే ఒక దాంతో యాప్ లో చేశాడు ఏం చేశారు అప్పుడు మీ ఇంటికి ఐదు లక్షలు వస్తాది మీ ఇంటికి నాలుగు లక్షలు వస్తుంది అని చేసింది ఎవరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు యాప్ లో అమ్మ ఎంత వస్తుంది మీ ఇంట్లో మందికి మీకు పెన్షన్ ఎంత వస్తా ఉంది పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీకు ఎంత వస్తా ఉంది రైతు భరోసా ఎంత వస్తా ఉంది దాదాపు ఎస్టీ కుటుంబానికి యావరేజ్ రెండు లక్షల యాభై వేలు లక్షల వరకు చూపించినారు వాళ్ళు విపరీతమైన ఆశ చెప్పినారు ఈ రోజు ఏదో ఒక పథకం ఇచ్చేసి ఎనిమిది వేల కోట్లు ఇచ్చేసి మేము అంతా ఇచ్చేసినాం మాకేమి ఇబ్బంది లేవు గ్రామాలు ఎదురుతూ అంటున్నారు కరెంటు బిల్లులు ఒక్క దాంట్లో ఉన్న ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు గుంజినారు ఈ రోజుకి లక్ష యాభై వేలు అప్పు లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసింది ఏమీ లేదు కింద స్థాయి వరకు ఇప్పటికే ఎనభై ఐదు వేల కోట్లు మనకు పాత పాకెళ్ళే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇవన్నీ ఆర్గనైజేషన్ సిస్టమ్ లో కింద స్థాయిలో గ్రామ స్థాయిలో ఎప్పుడైతే పని జరుగుతుందో రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నియోజకవర్గం నుంచి మండల స్థాయిలో ఉన్న కన్వీనర్లు అక్కడ వరకు వీళ్ళంతా ఎగ్జిక్యూటివ్ కమిటీనే వీళ్ళందరూ పనులు చెప్పేళ్ళు కానీ కింద స్థాయిలో పోయినాక గ్రామ స్థాయి పోలింగ్ బూత్ స్థాయిలో పని చేయాలి కాబట్టి మీ అందరికీ కూడా జరగబోయే రోజుల్లో మీ కదిలిపెట్ట జగన్మోహన్ రెడ్డి సార్ ఒక గొప్ప అవకాశం ఇచ్చారు నాకు కూడా రాష్ట్రం అంతా మండల స్థాయి నుంచి కింద స్థాయి వరకే జరిగే కమిటీలలో నన్ను రోజు ఆర్గనైజేషన్ యాక్టివిటీ కూడా దగ్గర దగ్గర ఈ రోజు ప్రకటించడం జరుగుతోంది మీ అందరికి తెలియజేస్తున్నా కమిటీలలో మన కదిరి నియోజకవర్గం మన సత్యసాయి జిల్లా నెంబర్ వన్ ప్లేస్ లో రావాలి దానికి మనకున్న పెద్ద అదృష్టం ఏమంటే రమేష్ కుమార్ రెడ్డి అన్న ఆర్గనైజేషన్ లో టాప్ ప్లేస్ లో ఉన్నాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తను చేసిన కార్యక్రమాలతో ఈ బాబు షూట్ వచ్చిండేది ఈ బాబు షూట్ వల్లే ఈ రమేష్ అన్న వల్లే అది వచ్చింది అడివే చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పడము చెప్పడం వల్ల ఆయన మొత్తం యాప్ లేకు డౌన్లోడ్ చేసి ఫోన్ నెంబర్లన్నీ తీసేసుకున్నాడు కాబట్టి రేపు జరగబోయే రోజుల్లో రమేష్ రెడ్డి అన్న మన సత్యాలకు సంబంధించి మంచి టైం ఇవ్వగలడు ఆర్గనైజేషన్ సిస్టమ్ లో మంచి పట్టు ఉన్న వ్యక్తి కాబట్టి జరగబోయే రోజుల్లో ఈ సత్యసాయి జిల్లా ఆంధ్రప్రదేశ్ లోని నెంబర్ వన్ స్థానానికి రావాలని ఆశిస్తూ నాకే అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తాను